Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఇంపార్టెంట్ వీడియో అండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం. అందులో నేను ఒక దాన్ని అండి. సో ఈ వీడియో ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. అందులో కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. అవి ఏంటి ఎలా అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది, కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. సో అవి ఏంటియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒక పాజిటివ్ 5 చెప్తాను, negative 5 చెప్తాను. ఫస్ట్ పాజిటివ్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ పాజిటివ్ ఏంటంటే నార్మల్గా మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాక ఒక మనకి సబ్స్క్రైబర్స్ పెరిగారనుకో, హ్యాపీ అనిపిస్తుంది. అయ్యో సబ్స్క్రైబర్స్ పెరిగారే, చాలా హ్యాపీగా ఉంది అని అనిపిస్తుంది. ఒకవేళ మనకి మంచి కామెంట్స్ వస్తాయి, అక్క మీరు ఇలా చేస్తే బాగుంది, అక్క మీరు అలా చేస్తే బాగుంది, మీరు ఇలా ట్రై చేయొచ్చు కదా అని మనకి కింద కామెంట్స్ చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు కూడా మనకి చాలా పాజిటివ్ అనిపిస్తుంది. అరే మనకి యూట్యూబ్ నుంచి మనకి ఇలాగా మన సబ్స్క్రైబర్స్ మనకి ఇలా సలహాలు ఇస్తున్నారే, మన ఇలా చేయమంటున్నారే, అలా చేయమంటున్నారే అని మనకి చాలా హ్యాపీనెస్ అయితే ఉంటుంది. ఒకవేళ మనకి కామెంట్స్ అనేవి మంచి కామెంట్స్ మనకి చేశారనుకో, ఆ కామెంట్స్ చూసి ఇంకా ఇంకా మనకు ఉత్సాహం పెరుగుతుంది. సరే ఈ వీడియో చేసి పెట్టాలి వీళ్ళకి, వీళ్ళు నన్ను అడిగారు కదా, సో మనం చేయాలి అని మనకి చాలా హ్యాపీనెస్ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ ఏంటంటే, సపోజ్ మనం ఒక వీడియో పెట్టాము, ఒక షార్ట్ పెట్టాము. షార్ట్ పెట్టినప్పుడు మనకు ఒక షార్ట్ 1K వెళ్తుంది. అప్పుడు మనకి హ్యాపీ అనిపిస్తుంది. అరే మనం షార్ట్ పెట్టిన మనకి 1K వెళ్ళింది, హ్యాపీ కదా, సో వీడియోస్ అలాగే వెళ్తాయిలే అనుకుంటాం. ఒక్కొక్క వీడియో లాంగ్ వెళ్తుంది, లాంగ్ వెళ్ళినప్పుడు 1K వెళ్తుంది, 5K వెళ్తుంది, అలా కొన్ని కొన్ని వెళ్తూ ఉంటాయి. అప్పుడు మనకు అనిపిస్తుంది అరే మన వీడియోస్ బాగానే వెళ్తున్నాయి అని అనుకుంటాం. డైలీ ఒక 1 సబ్స్క్రైబర్స్ లేదా 2 సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. పెరిగినప్పుడు కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అరే చక్కగా మనకి మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాము, మనకి మంచిగానే వాళ్ళు అందరూ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు, మన సబ్స్క్రైబర్స్ మనకు సపోర్ట్ చేస్తున్నారు, మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు అని మనకి ఫీలింగ్ అయితే ఉంటుంది. So second thing. Third ఏంటంటే, ఓకే థర్డ్ వన్ ఏంటంటే, మనకు సపోజ్ మనం ఛానల్ పెట్టామనుకో, ఛానల్ పెట్టిన వెంటనే కొంతమందికి ఒక 3 మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోతుంది, మనీ కూడా వస్తుంది. కొంతమందికి రాదు. మనకి ఏమనిపిస్తుంది, మనం ఛానల్ పెట్టాక మన ఛానల్ గ్రోత్ అనేది తెలుస్తుంది మనకి, డైలీ మనకి అప్డేట్ ఉంటుంది. సో మనకి డైలీ ఒక 2 సబ్స్క్రైబర్స్ పెరిగినా, షార్ట్స్ పెట్టినప్పుడు 1K వెళ్ళినా 2K వెళ్ళినా కూడా మనకి మన ఛానల్ మీద నమ్మకం వస్తుంది. ఓకే మన ఛానల్స్ రన్ అవుతుంది, వీడియోస్ అవుతాయి, అందరూ చూస్తున్నారు, మనకి సపోర్ట్ చేస్తున్నారు అని మనకి హ్యాపీ అయితే ఉంటుంది. సో అదొక మనకి పాజిటివ్ థింక్. మనం ఇంకా ఇంకా వీడియోస్ చేసి పెట్టాలి, ఇంకా ఇంకా వీడియోస్ మంచి మంచి చేయాలి, ఎవరు చేయని చేయాలి, పెట్టాలి అని అనిపిస్తుంది. సో అదొక మనకి థర్డ్. ఫోర్త్ వన్ ఏంటంటే, మనము మ్యారేజెస్కి, అకేషన్స్కి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మనని సపోజ్ మన రిలేటివ్సే, ఏ నువ్వు యూట్యూబ్ క్రియేటర్ కదా, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు కదా, తను యూట్యూబ్ వీడియోస్ చేస్తుంది, బాగా చేస్తుంది అని మనకి సపోజ్ ఒక చిన్న కాంప్లిమెంట్ ఇచ్చినా కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చక్కగా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు పలానా వర్క్ చేస్తుంది తిను అని వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా అలా చేస్తే. సో అదొక హ్యాపీనెస్ అయితే ఉంటుంది. అది కూడా చాలా మనకి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇస్తుంది కదా. సో ఫిఫ్త్ వన్ లాస్ట్ ఏంటంటే కొత్త వాళ్ళని కూడా యూట్యూబర్స్ ఉంటారు కదా, ఓల్డ్ వాళ్ళు ఉంటారు, న్యూ వాళ్ళు ఉంటారు. ఓల్డ్ వాళ్ళు ఎలా అయినా వాళ్ళ ఈ ఛానల్ అయితే రన్ అవుతుంది, వాళ్ళ వ్యూస్ అనేవి వెళ్తూనే ఉంటాయి. సో మన న్యూ వాళ్ళు కదా, మనం న్యూగా స్టార్ట్ చేసిన వాళ్ళ వీడియోస్ కూడా వాళ్ళు సపోర్ట్ చేసి మన వీడియోస్ కూడా మన అలాగే 1K 2K వెళ్తున్నాయి అనుకో, మనకి ఇంకా హ్యాపీనెస్ ఉంటుంది. ఓల్డే కాదు న్యూ ఛానల్స్ కూడా చక్కగానే వెళ్తున్నాయి, మన వీడియోస్ కూడా చక్కగానే వెళ్తున్నాయి అని మనకు హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా. సో అదైతే నా 5 కూడా పాజిటివ్ థింగ్స్ అనేవి ఉంటాయి. మనకి పాజిటివ్ ఎలా ఉంటుందో negative కూడా అలాగే ఉంటుంది కదా యూట్యూబ్ స్టార్ట్ చేశాక. సో ఆ negative ఏంటో కూడా చూస్తాం. సో నెగిటివ్లోకి వెళ్ళిపోదాము. negative కూడా ఒక 5తో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఏంటంటే మనం ఛానల్ పెట్టేసాము. ఛానల్ పెట్టాక నార్మల్గా ఛానల్ పెట్టి ఒక వీడియో పెట్టామంటే మ్యాక్సిమం ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్లో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వైటీ స్టూడియోలోకి వెళ్ళి నా ఛానల్ వ్యూస్ ఎన్ని వచ్చాయి, నాకు సబ్స్క్రైబర్స్ పెరిగాయా లేదని చెక్ చేసుకుంటూనే ఉంటారు. అందులో నేను ఒకదాన్ని, నేను అలాగే చేసుకుంటూ ఉంటాను. సో ఏంటంటే మనము వెళ్ళి చెక్ చేస్తాము. చెక్ చేసినప్పుడు మనకి వ్యూస్ అనేవి 10, 20 లేదా 50 అలా వచ్చినాయి అనుకో, మనము కొంచెం నెగిటివ్గా ఫీల్ అవుతాం. నెగిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి. అరే మన వీడియోస్ వెళ్ళట్లేదు కదా, మనం చేసినా మనకి రావేమో, ఇంకా మనం చేయకుండా ఉంటే బెటర్ ఏమో అని అనిపిస్తుంది. సో కాదండి, వెళ్తాయి, కానీ టైం పడుతుంది. ఎప్పుడు ఏ వీడియో వైరల్ అవుతుందో తెలియదు, ఎప్పుడు ఎంతమంది సబ్స్క్రైబర్స్ అవుతారో కూడా మనకు తెలియదు. సో అదొక negative ఫీలింగ్ అనేది ఉంటుంది. వీడియో అనేది 1, 10, 20 అలా వెళ్ళినాయి అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. సో వెళ్ళట్లేదు ఏంటి, నా సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు ఏంటి అది ఫస్ట్. సెకండ్ ఏంటంటే ఇప్పుడు అలా మనం మ్యారేజ్కి వెళ్ళినప్పుడు కొంతమంది పాజిటివ్ వాళ్ళు ఉంటారు, negative వాళ్ళు ఉంటారు. negative వాళ్ళు ఏమంటారంటే, ఏ నువ్వు యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావు కదా, అవసరమా నీకు అవన్నీ చేయడం అవసరమా, సోషల్ మీడియాలోకి వెళ్ళడం అవసరమా, నీకేం పని లేదా, అది ఇదని ఏదో ఒకటి మనకి నెగిటివ్గా చేస్తూ ఉంటారు, నెగిటివ్గా చెప్తూ ఉంటారు. అప్పుడు మనకి బాధ అనిపిస్తుంది. సో రిలేటివ్స్ అందరూ కూడా అది అవసరమా, తనకి ఎందుకు అలా చేస్తుంది, ఇప్పుడు వీడియోస్ చేసుకోవడం అవసరం ఏముంది, అలా ఒక బ్యాడ్ కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. బ్యాడ్గా కూడా వాళ్ళు చేస్తారు. ఇంకా థర్డ్ది ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ అండి. పాజిటివ్ బ్యాడ్ కామెంట్ ఎంత ఇంపార్టెంటో negative బ్యాడ్ కామెంట్ కూడా అంతే ఇంపార్టెంట్. సో నెగిటివ్గా మనకి ఏం చేస్తారంటే నార్మల్గా మనం వీడియో పెట్టాక కొంతమంది ఎంకరేజ్ చేస్తారు, బాగానే మాట్లాడతారు, బాగానే మెసేజ్ చేస్తారు, కింద మంచిగా కామెంట్ ఇస్తారు. కొంతమంది ఏదో ఒకటి అంటారు, నీకు అవసరమా, నీ వాయిస్ ఏంటి అలా ఉంది, లేకపోతే నీ డ్రెస్ ఏంటి అలా ఉంది, లేకపోతే నేను చెప్పే విధానం ఏంటి అలా ఉందని ఏదో ఒక కామెంట్ పెడుతూనే ఉంటారు. సో అవి కూడా మనం పాజిటివ్ థింక్గా తీసుకుంటేనే మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది, మనం కూడా ముందుకెళ్తామని నా ఒపీనియన్. సో అదొకటి థర్డ్. ఫోర్త్ వన్ ఏంటంటే కొంతమంది ఫ్యామిలీస్ ఉంటారు. కొంతమంది ఫ్యామిలీస్లో ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు, డిసెంకరేజ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఎంకరేజ్ చేసేవాళ్ళు ఏంటి, పర్లేదు చేసుకో అని అంటారు. కొంతమంది పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళకి వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు నువ్వు ఇవన్నీ చేస్తున్నావు, నీకు అవసరమా, చిన్నపిల్లోడు ఉన్నాడు కదా వాడిని చూసుకోవచ్చు కదా, ఇవన్నీ పనులన్నీ నీకు ఎందుకు అని అనుకుంటారు. మనమైతే పని పాట లేకుండా అయితే ఏం చేయం కదా, మనకు ఒక గుర్తింపు ఉండాలి, ఏదో ఒకటి చేస్తున్నాం కదా, ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చేస్తున్నాం కదా అని హ్యాపీనెస్ అయితే ఉంటుందనే కదా మనం చేస్తాము. సో అదొక ఫీలింగ్ అయితే ఉంటుంది, అదొక negative అయితే ఉంటుంది. సో పాజిటివ్ అయినా negative అయినా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఇవన్నీ కూడా పట్టించుకోకూడదు. ఛానల్ అనేది ఎలా వెళ్తుంది, వ్యూస్ అనేవి ఎలా వస్తున్నాయి, మన గ్రోత్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. సో ఇదే అండి వీడియోస్, పాజిటివ్ నెగిటివ్స్ రెండు కూడా ఇవే. సో ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.